జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో పాల్గొన్న పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. ఆదివారం గీసుకొండ మండలం వంచనగిరి గ్రామంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు తుమ్మనపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి మరియు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కోఆర్డినేటర్ కూచన రవలి పాల్గొన్నారు. పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగాన్ని బీజేపీ పార్టీ అణగదొక్కాలని చూస్తుందని, బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లులు ఆమోదం సామాజిక విప్లవం తీసుకొస్తుందని అన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ అంబేద్కర్ను గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు.
చేయడమే కాకుండా మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా ఆదేశించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. మీరు వాళ్ళ ఇళ్లలో పోయి తినండి, మీ ఇంట్లో తినే సన్న బియ్యమే ఇస్తున్నామా అక్కడ లేక వేరే రకం ఇస్తున్నామా తెలుసుకోండి అని చెప్పి చెప్పిన విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాను. దళిత కుటుంబాల ఇళ్లలో పోయినాం, ఇవాళ మా ఇంట్లో ఏదైతే అన్నం తింటున్నామో అదే ఇంట్లో తిన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆహార భద్రతా చట్టాన్ని ఇచ్చింది కూడా ఎవరు ఒకసారి ఆలోచించాలి. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆహార భద్రతను కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాకుండా మీరు చూస్తే రైతు కూలీలకు పనికి ఆహార పథకం కల్పించింది మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం రైతులకు రెండు లక్షల రూపాయలు ఎట్ ఏ టైం మాఫీ చేయడం జరిగింది అని అంటే అది కూడా రాజ్యాంగం మీకు కల్పించిన హక్కే అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. ఇవాళనే వచ్చినాయి ఈ చట్టాలు, ఇంతకుముందు కూడా ఉన్నాయి, కానీ ఏ నాయకత్వం పట్టించుకోలే. ఇవాళ బీజేపీ నాయకత్వం పట్టించుకోలేదు పది సంవత్సరాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. రాష్ట్రంలో ఇవాళ అప్పుల బాధ బాగున్నది, మీ అందరికీ తెలుసు. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి మీద గత ప్రభుత్వం చేసిన అప్పుల యొక్క భారము ఐదు లక్షల నుండి ఆరు లక్షల వరకు ఉన్నది. అంటే భూమి మీదకి బిడ్డ రాగానే వాడి మీద ఐదు నుండి ఆరు లక్షలు అప్పేస్తుంది గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వము ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రతి నెలకు అప్పు కడుతున్నది, ఆరు వేల కోట్లు జీతభత్యాలకు ఇస్తున్నది, ఆరు వేల కోట్ల వరకు సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెడుతున్నది. నెలకు నెల ముప్పై తారీఖు దాటి రాత్రి పన్నెండు గంటలకు ఒకటో తారీఖు లోపలికి కాలం వచ్చింది అని అంటే టప్ప టప్ప మొత్తం అందరికీ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఒక్కొక్క నెల ఇవి నిర్దిష్టంగా పోతున్నాయి అని అంటే ఎంత ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయో మీరు ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అయినా కూడా ఇవాళ రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే విషయంలో కావచ్చు, ఇంకా ఏ విషయంలో అయినా కూడా మనకు మొదలు ప్రజల సంక్షేమం ముఖ్యమని చెప్పి ఇవాళ అన్ని కార్యక్రమాలు తీసుకున్నాం.